Hello friends, welcome back to Crime Watch with Harshavardhan. మన దేశంలో ఎన్నో రకాల క్రైమ్స్ జరిగాయి, ఎన్నో రకాల మర్డర్స్ జరిగాయి. హంతకులు కూడా రకరకాల పద్ధతుల్లో హత్యలు చేశారు. హత్య చేసిన తర్వాత డెడ్ బాడీని మాయం చేయడం కూడా రకరకాల పద్ధతులు అవలంబించారు. ఫ్రిడ్జ్లో పెట్టారు, సూట్ కేసుల్లో పెట్టారు, నీళ్ళ డ్రమ్ముల్లో పెట్టారు. ఒకడైతే బకెట్లో ఉడికించి చెరువులో పడేశాడు. రీసెంట్గా మహేందర్ రెడ్డి అనే ఒక దుర్మార్గుడు తన భార్య గర్భవతి అయిన స్వాతిని హత్య చేసి ముక్కలుగా నరికి ఆ ముక్కలకి ఇటుకలు రాళ్ళు కట్టి మూసీ నదిలో పడేశాడు. ఆ ముక్కల్ని పోలీసులు ఇంతవరకు స్వాధీనం చేసుకోలేకపోయారు. అలా హంతకుడు క్రిమినల్ మెంటాలిటీతో రకరకాల పద్ధతుల్లో హత్యలు చేశారు. కానీ ఈరోజు నేను చెప్పబోతున్న కథ ఇంతకుముందు నేను ఎప్పుడూ వినలేదు. కొన్ని వందల వేల క్రైమ్స్ గురించి చెప్పిన నేను కూడా ఈ స్టోరీ విని షాక్కి గురాను. మీరు కూడా ఈ స్టోరీ విన్న తర్వాత షాక్కి గురవుతారు. ఎందుకంటే మీరు కూడా ఇంతకుముందు ఇటువంటి స్టోరీ వినుండరు, చూసుండరు. ఈ నిజమైన సంఘటన karnataka రాష్ట్రంలోని మైసూరు జిల్లాలో జరిగింది. మైసూరు జిల్లాలోని సాలిగ్రామ అన్న గ్రామంలో బైరా అని ఒక చిన్న గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఒక లాడ్జ్ ఉంది. ఆ లాడ్జ్కి ఈ నెల ఇరవై రెండవ తారీఖు భార్యాభర్తలు వచ్చారు. భర్త పేరు సిద్ధరాజు, భార్య పేరు దర్శిత అని రిసెప్షన్లో చెప్పారు. ఆ తర్వాత తమ ఐడి కార్డు చూపించారు. దాంతో receptionist room number one zero సిక్స్ని allot చేశారు. ఆ తర్వాత ఈ భార్యాభర్తలు తమ రూములోకి వెళ్ళారు. రూమ్లోకి వెళ్ళిన ఒక గంట తర్వాత సిద్ధరాజు రూమ్ నుంచి బయటకు వచ్చాడు. రిసెప్షన్ దగ్గరికి వచ్చి, సార్, ఇక్కడ దగ్గరలో మంచి భోజన హోటల్ ఏమైనా ఉందా అని అడిగాడు. ఎందుకంటే ఆ హోటల్లో రెస్టారెంట్ లేదు, కేవలం లాడ్జ్ మాత్రమే. ఆ రిసెప్షనిస్ట్, సార్ మీకు దగ్గరలో ఒక మంచి భోజన హోటల్ ఉందని ఒక హోటల్ పేరు చెప్పాడు. సిద్ధరాజు ఆ హోటల్కి వెళ్ళాడు. దాదాపు నలభై ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ తన లాడ్జ్కి వచ్చాడు. రూమ్ దగ్గరికి వెళ్ళాడు. మళ్ళీ తిరిగి రిసెప్షన్ దగ్గరికి వచ్చి, నేను రూమ్ నా రూము ఎంతకీ తెరుచుకోవట్లేదు, ఎందుకంటే రూమ్ లోపల నా భార్య ఉంది, నేను కాలింగ్ బెల్ కొడుతున్నాను, రూమ్ నాక్ చేస్తున్నాను, కానీ లోపల నుంచి నా భార్య ఓపెన్ చేయట్లేదు, మీ దగ్గర మాస్టర్ కీ ఉందా అని అడిగాడు. ఎందుకంటే కొన్ని కొన్ని లాడ్జుల్లో రూము లోపల నుంచి లాక్ చేస్తే బయటకు వచ్చి రూ తలుపు దగ్గర కలిస్తే లాక్ అయిపోతుంది. ఆ హోటల్లో కూడా అదే సిస్టమ్ ఉంది. ఇక్కడ ప్రతి హోటల్ దగ్గర మాస్టర్ కీ ఉంటుంది. దాంతో రిసెప్షనిస్ట్ మాస్టర్ కీ తీసుకుని సిద్ధరాజుతో పాటు రూమ్ దగ్గరికి వచ్చాడు. మాస్టర్ కీతో లాక్ను ఓపెన్ చేసి తలుపు తెరిచాడు. ఎదురుగా బెడ్ ఉంది. ఆ బెడ్ పైన కనిపించిన దృశ్యం చూసి రిసెప్షనిస్టు సిద్ధరాజు ఇద్దరూ భయంతో వణికిపోయారు. దగ్గరగా వెళ్ళి చూశారు. బెడ్ పైన దర్శిత రక్తపు మడుగులో శవంగా పడుంది.
కాళ్ళు, చేతులు, మొండెము ఇదంతా బాగానే ఉంది, కానీ ముఖం మాత్రం ఛిద్రమైపోయింది. బెడ్ అంతా రక్తం, కింద రక్తం, గోడల మీద కూడా రక్తం చిమ్ముంది. ఆ సీన్ చూసిన రిసెప్షనిస్ట్ భయంతో వణికిపోయాడు. ఇక్కడ సిద్ధరాజు కింద పడి కుమిలి కుమిలి ఏడుస్తున్నాడు. ఈ విషయం మేనేజర్కి తెలిసింది. మేనేజర్ వచ్చాడు. మేనేజర్ కూడా ఆ దృశ్యం చూసి భయంతో వణికిపోయాడు. ఇక్కడ సిద్ధరాజు రోదనలకి అంతే లేకుండా ఉంది. మేనేజర్కి ఇది మర్డరా లేకపోతే ప్రమాదవశాత్తు జరిగిందా, మొత్తానికి ఏదో జరిగింది అని పోలీసులకి ఇన్ఫామ్ చేయబోయాడు. అప్పుడు సిద్ధరాజు లేదు లేదు, పోలీసులకి ఇన్ఫామ్ చేయాల్సిన అవసరం లేదు, ఇక్కడ నా భార్యకి ఒక చెడు అలవాటు ఉంది. అది ఏంటంటే సెల్ ఫోన్ని ఛార్జింగ్ పెట్టి ఛార్జింగ్లో ఉన్నప్పుడే ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇలా నేను వెళ్ళేటప్పుడు కూడా అదేవిధంగా మాట్లాడుతుంటే వద్దని చెప్పాను, సెల్ ఫోన్ పేలిపోయి నా భార్య చనిపోయి ఉంటుందని చెప్పాడు. కానీ ఇక్కడ మేనేజర్ లేదు లేదు, మళ్ళీ మా మీదకి వస్తుంది పోలీసులు తెలియకపోతే, అందుకనే పోలీసులకు ఇన్ఫామ్ చేద్దామని పోలీసులకు ఇన్ఫామ్ చేశాడు. పోలీసులు వచ్చారు. పోలీసులతో పాటు క్లూస్ టీమ్, ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు కూడా, పోలీసులు కూడా ఆ గదిలో కనిపించిన ఆ దృశ్యం చూసి వాళ్ళు కూడా భయంతో వణికిపోయారు. ఎందుకంటే ఇంతకుముందు పోలీసులు కూడా అటువంటి దృశ్యాన్ని, అటువంటి మర్డర్ని వాళ్ళు చూడలేదు. మరి మర్డరా, ప్రమాదవశాత్తు జరిగిందా, పోలీసులు కూడా అయోమయంలో ఉన్నారు. కొద్దిసేపైన తర్వాత తేరుకున్న పోలీసులు సిద్ధరాజుని ఏమైందని అడిగాడు. సిద్ధరాజు, మేమిద్దరం భార్యాభర్తలం, ఇక్కడ ఒక గుడిని చూడడానికి, ఆలయం చూడడానికి వచ్చాం. సరే ఆకలిస్తుంటే లాడ్జిలో దిగుదామని ఇక్కడ దిగాము. నేను నా భార్యకి భోజనం తీసుకురావడానికి హోటల్కి వెళ్ళాను. తిరిగి వచ్చేసరికి ఈ విధంగా జరిగిపోయిందని రోధిస్తూ పోలీసులు చెప్పాడు. సరే అసలు ఏ విధంగా జరిగింది ఏంటని ఇంకా అడిగితే, నా భార్యకు ఒక చెడ్డ అలవాటు ఉంది, ఫోన్ని ఛార్జింగ్లో పెట్టినప్పుడు మాట్లాడుతూ ఉంటుంది. నేను ఎన్నోసార్లు చెప్పాను, అయినా సరే పట్టించుకోలేదు. నేను భోజనం తీసుకెళ్లే టైంలో కూడా నా భార్య సెల్ ఫోన్ ఛార్జింగ్ పెట్టి మాట్లాడుతుంది, వద్దని చెప్పాను, అయినా కూడా వినిపించుకోలేదు. బహుశా సెల్ ఫోన్ పేలి నా భార్య చనిపోయి ఉంటుంది అన్నాడు. పోలీసులు మరి నమ్మాలా వద్దా అన్న అయోమయంలో ఉన్నారు. ఎందుకంటే ఇటువంటి సంఘటనలు గతంలో కొన్ని జరిగాయి. కొంతమంది సెల్ ఫోన్లు పేలిపోయి చనిపోయిన ఉదంతాలు గతంలో జరిగాయి కాబట్టి సరే సెల్ ఫోన్ పేలిపోయి బహుశా చనిపోయి ఉంటుందేమో అనుకున్నారు. దర్శిత డెడ్ బాడీని పోస్ట్మార్టం నిమిత్తం ప్రభుత్వాసుపత్రికి పంపించారు. ఆ తర్వాత క్లూస్ టీమ్ గదినంతా క్షుణ్ణంగా పరిశీలించింది. గదిలో ఒక పట్టకారు లాంటిది కనిపించింది. అలాగే చిన్న చిన్న వైర్లు, ముక్కలు అవి కనిపించాయి. దాంతోపాటు చిన్న స్టిక్స్ లాంటివి కనిపించాయి. ఆ స్టిక్స్ని పరిశీలించి చూస్తే అవి జెలిటన్ స్టిక్స్ అని క్లూస్ టీమ్ అనుమానించింది. జెలిటన్ స్టిక్స్ అంటే పెద్ద పెద్ద కొండల్ని, బండరాల్ని పేల్చడానికి ఉపయోగించే జెలిటన్ స్టిక్స్. అవి ఇక్కడ ఎందుకున్నాయి, ఇవి ఏంటి అని క్లూస్ టీమ్కి అనుమానం వచ్చింది. వాటిని పరిశీలించడానికి ఎస్ఎఫ్ఎల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి పంపించారు. ఆ తర్వాత సిద్ధరాజుని పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి మరింతగా విచారించారు. కానీ సిద్ధరాజు పోలీసులు ఎంత అడుగుతున్నా కూడా తాను ఏదైతే చెప్పాడో అదే చెప్తున్నాడు. నా భార్య సెల్ ఫోన్ ఛార్జింగ్లో పెట్టి మాట్లాడింది, అది పేలిపోయి చనిపోయింది అంటున్నాడు. కానీ మరి గదంతా పరిశీలించారు. సెల్ ఫోన్కి సంబంధించిన ఆనవాళ్ళు అవేమీ కనిపించలేదు. కానీ ఈ జెల్టిన్ సిక్స్ వైర్ ముక్కలు, ఒక పట్టకర ఇవెందుకున్నాయి అని అనుమానం వచ్చింది. పైగా ఆ రూమ్లో బయట వాళ్ళు ఎవరూ ఎంటర్ కాలేదు, లోపల దర్శిత ఒక్కతే ఉంది. మరి ఎవరు చేసుంటారని పోలీసులు చాలా మర్యాదగా సిద్ధరాజుని అడిగారు. ఆ మర్యాదలకు తట్టుకోలేని సిద్ధరాజు జరిగిన ఉదంతమంతా చెప్పాడు. అది ఏంటంటే అసలు సిద్ధరాజు దర్శిత భార్యాభర్తలు కానే కాదు, వీళ్ళిద్దరూ పెళ్ళే చేసుకోలేదు. కాకపోతే ఒకే ఊరు కావడం చేత వీళ్ళిద్దరూ ఒకప్పుడు ప్రేమించుకున్నారు. కానీ దర్శిత రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంతో కేరళ రాష్ట్రానికి చెందిన సుభాష్ అన్న ఒక డ్రైవర్ని పెళ్లి చేసుకుంది. వీళ్ళకి రెండు సంవత్సరాల పాప కూడా ఉంది. కానీ దర్శిత అప్పుడప్పుడు సిద్ధరాజుతో టచ్లో ఉండేది. వారం రోజుల క్రితం దర్శిత తన స్వగ్రామానికి తిరిగి వచ్చింది. ఇక్కడ సిద్ధరాజు దర్శితను మళ్ళీ కలిశాడు. తన ప్రేమ గురించి మళ్ళీ చెప్పాడు. ఎందుకంటే ఇక్కడ సిద్ధరాజు దర్శితని మర్చిపోలేకపోయాడు. దర్శిత ఆల్మోస్ట్ ఆల్ సిద్ధరాజుని మర్చిపోయింది, తన కాపురం ఏదో తాను చేసుకుంటుంది. కానీ అప్పుడప్పుడు సిద్ధరాజుతో టచ్లో ఉంది. సిద్ధరాజు తన ప్రేమ వ్యవహారాన్ని మళ్ళీ మొదలుపెట్టాడు. నువ్వు నీ భర్తను వదిలిపెట్టు, మనిద్దరం పెళ్లి చేసుకుందామని అడిగితే దర్శిత లేదు, మనిద్దరం ప్రేమించుకున్న మాట నిజమే, కానీ జరిగిపోయింది అది జరిగిపోయింది, నాకు పెళ్ళైంది, ఒక కూతురు కూడా ఉంది, నేను నేను నా భర్తను వదిలిపెట్టి నిన్ను పెళ్లి చేసుకోనని చెప్పింది. ఈ ఆన్సర్ సిద్ధరాజు జీర్ణించుకోలేకపోయాడు. అయినా సరే మాటి మాటికి పదే పదే అడుగుతూ ఉండేవాడు. దర్శిత ఒప్పుకునేది కాదు. ఇక్కడ సిద్ధరాజు అప్పుడు ఒక ఖతర్నాక్ ప్లాన్ వేసుకున్నాడు. సరే చివరిసారిగా అడిగి చూద్దాం, ఒకవేళ ఒప్పుకుంటే ఓకే ఓకే ఒప్పుకోకపోతే ప్లాన్ బిని అమలు చేద్దామని ఆల్రెడీ ప్లాన్లో భాగంగా దర్శితని సరే మనం అలా గుడికి వెళ్ళి మాట్లాడుకుందామని అంటే దర్శిత దానికి ఒప్పుకుంది. అలా ఇద్దరు గుడికొచ్చారు. గుళ్ళో దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ దారిలో తన ప్రేమ వ్యవహారాన్ని పెళ్లి చేసుకుందామని మళ్ళీ దర్శితని అడిగాడు. దర్శిత ఒప్పుకోలేదు. సరే ఆకలేస్తుంది కదా, లంచ్ టైం అవుతుంది అని అప్పటికే దాదాపు పన్నెండున్నర టైం అవుతుండడంతో ఇద్దరు కలిసి ఈ లాడ్జ్కి వచ్చి ఒక రూమ్ తీసుకున్నారు. రూమ్లోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ సిద్ధరాజు దర్శితని పెళ్లి చేసుకుందామని అన్నాడు. కానీ దర్శిత ఒప్పుకోలేదు. ఇక లాభం లేదు, ఇక దర్శిత పెళ్లికి ఒప్పుకోదు అని నిర్ణయించుకున్న తర్వాత తన ప్లాన్ బిని అమలు చేద్దామని ప్లాన్లో భాగంగా దర్శితని కాళ్ళు చేతులు రెండు కట్టేశాడు. ఆ తర్వాత తాను తయారు చేసిన చిన్న బాంబుని దర్శిత నోట్లో కుక్కి దానికి తన సెల్ ఫోన్కి డెటోనేటర్ చేశాడు. ఆ తర్వాత దూరంగా బాత్రూమ్ దగ్గరికి వెళ్ళాడు. ఈ లోపలే గదిలో ఉన్న తలుపులన్నీ మూసేశాడు. టీవీ సౌండ్ వాల్యూమ్ పెద్దగా పెట్టాడు. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత తన సెల్ ఫోన్తో ఆ బాంబుని పేల్చేశాడు. పేల్చిన తర్వాత మళ్ళీ పొగంతా రూమ్ అంతా అలుముకుంది. కిటికీ తలుపులు తెరిచాడు, ఫ్యాన్ వేశాడు. పొగంతా బయటికి వెళ్ళిపోయిన తర్వాత కట్లు అవన్నీ విప్పేసి రూమ్ నుంచి బయటకు వచ్చాడు. బయటకు వస్తూ లాక్ పెట్టాడు. రిసెప్షన్ దగ్గరికి వచ్చి ఏమీ తెలియని వాళ్ళ ఇక్కడ భోజన హోటల్ ఏమందన్నా ఉందా అని అడిగితే రిసెప్షన్ చెప్పాడు. భోజన హోటల్కి వెళ్ళి రెండు ప్యాకెట్లు కూడా తీసుకొచ్చాడు నమ్మించడం కోసం.
ప్లాన్లో భాగంగానే రిసెప్షనిస్ట్ని మీ దగ్గర మాస్టర్ కీ ఉందా, రూమ్ తలుపులు తెరుచుకోవట్లేదని చెప్పాడు. ఎందుకంటే ఒక సాక్ష్యం ఉంటుంది, తనకి ఎటువంటి సంబంధం లేనట్టుగా. రూమ్ రిసెప్షనిస్ట్ మాస్టర్ కీతో రూమ్ దగ్గరికి వచ్చాడు, తలుపు తెరిచాడు. తెరిచేసరికి లోపల డెడ్ బాడీ కనిపించింది. ఇక్కడ వీడి ప్లాన్ ఏంటంటే నాకేం సంబంధం లేదు, నాతో పాటు రిసెప్షనిస్ట్ వచ్చాడు, తెరిచాడు, తెరిచేసరికి డెడ్ బాడీ కనిపించింది అని పోలీసుల్ని నమ్మించడం కోసం ఖతర్నాక్ ప్లాను, మంచి ప్లాన్ వేసుకున్నాడు. కానీ ఇక్కడ క్లూస్ టీమ్ ఆ రూమ్లో వైర్లు అలాగే జెల్టన్ స్టిక్స్ కనిపించడంతో అనుమానించి గద్దించి అడగడంతో దారుణమైన మర్డర్ బయటపడింది. పోలీసులు సిద్ధరాజుని ఇంకా విచారిస్తున్నారు. కేసు అది మర్డర్ కేసు అది నమోదు చేశారు. కానీ అసలు ఈ బాంబుని ఎలా తయారు చేశాడు, ఎక్కడ నేర్చుకున్నాడు, సౌండ్ రాకుండా పెద్ద సౌండ్ కూడా హోటల్ వాడికి ఏమీ వినిపించలేదు. మరి అంత పెద్ద సౌండ్ రాకుండా చిన్న సౌండ్ వచ్చే విధంగా నోట్లో కుక్కి ఏ విధంగా హత్య చేశాడు, ఈ హత్య చేయడానికి మోటివ్ అంటే దానికి ఎక్కడి నుంచి నేర్చుకున్నాడు, ఎలా నేర్చుకున్నాడు, ఎలా తయారు చేశాడు అన్న వివరాలు పోలీసులు ఇంకా రాబడుతున్నారు. ఆ వివరాలు బయటకు వచ్చిన తర్వాత నేను మీకు తప్పకుండా తెలియజేస్తాను. ఎందుకంటే ఇటువంటి మర్డర్ గతంలో ఎప్పుడూ జరగలేదు. పార్సిల్ బాంబు లాంటిది ఉపయోగించి హత్య చేసిన ఉదంతాలు జరిగాయి. కానీ ఇలా నోట్లో బాంబు పెట్టి హత్య చేసే తెలివితేటలు, అంత క్రూయల్ మెంటాలిటీ, ఆ ఆలోచన సిద్ధరాజుకి ఎక్కడి నుంచి వచ్చిందని ఆరా తీసే పనిలో ఉన్నారు పోలీసులు. అది తెలుసుకోవాలని నాకు కూడా ఉంది. తెలిసిన తర్వాత మీ అందరికీ చెప్తాను. ఇక్కడ ముఖ్యంగా ఈ క్రిమినల్ ఆలోచనలు ఉన్నవాళ్ళు ఎంత పగడ్బందీగా ప్లాన్ వేసి హత్య చేయాలని చూసినా కూడా చివరికి పోలీసులకు పట్టుబడతారన్నది మాత్రం గుర్తుంచుకోవాలి. ఇక్కడ సిద్ధరాజు కూడా చాలా పెద్ద ప్లాన్ వేశాను, పోలీసులకు పట్టుబడినాను అనుకున్నాడు. కానీ చిన్న క్లూ ఎక్కడో వదిలిపెడతాడు, దాంతో పోలీసులకి చట్టానికి చిక్కుతాడు. అదేవిధంగా సిద్ధరాజు కూడా పోలీసులకి చిక్కాడు. మరి ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. మరో నిజమైన crime స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ harshavardhan.